Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ప్రస్తుతం తెరకెక్కుతున్న సినిమాలను టీజర్, ట్రైలర్ చూసిన తర్వాతే థియేటర్లకు రావాలా వద్దా అని డిసైడ్ అయిపోతున్నారు జనాలు. ప్రమోషన్స్, కంటెంట్ మెప్పిస్తే ఓకే, లేదంటే సాలిడ్ మౌత్ టాక్ పడితేనే థియేటర్లకు వెళుతున్నారు. అయితే ఆడియన్స్ మాత్రమే కాదు, సినిమాలను బిజినెస్ కూడా టీజర్ను, ట్రైలర్ను బట్టే జరుగుతున్నాయి. అద్భుతం అనేలా ప్రమోషన్స్, కంటెంట్ ఉంటేనే భారీ బిజినెస్ డీల్స్ జరుగుతున్నాయి. లేదంటే ఇక అంతే సంగతులు. ముఖ్యంగా ఓటీటీ డీల్స్ జరగకపోతే ఎంత పెద్ద సినిమా అయినా వాయిదాల మీద వాయిదా పడుతుంది. అందుకే టీజర్ రిలీజ్ చేసి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా రాజాసాబ్ టీజర్ రిలీజ్ అవగా సాలిడ్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఈ సినిమాకు భారీ ఆడియో డీల్ జరిగినట్లుగా తెలుస్తుంది. వాస్తవానికి అయితే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సినిమాలకు టీజర్తో పని లేదు. పైగా తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. కానీ ఆ మధ్య తమన్ ఈ సినిమాకు పాత ట్యూన్స్ను పక్కన పెట్టి కొత్త ట్యూన్స్ను రెడీ చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చాడు. దీంతో ఈ సినిమా ఆడియో రైట్స్ ఇంకా అమ్ముడుపోలేదని అనుకున్నారు. లేటెస్ట్గా టీజర్ రిలీజ్ అయ్యాక ఆడియో డీల్స్ బయటకు వచ్చాయి. ఈ సినిమా ఆడియో హక్కుల్ని టీ సిరీస్ సంస్థ ఏకంగా 20 కోట్లకు కొనుగోలు చేసిందట. రాజాసాబ్ నుంచి ఇప్పటి వరకు ఒక్క పాట కూడా బయటకు రాలేదు. కానీ ఇది ప్రభాస్ సినిమా కావడంతో పాటు టీజర్ కూడా బాగుండటంతో భారీ డీల్ సొంతం చేసుకుంది. కానీ ఇక ఓటీటీ డీల్ క్లోజ్ కాలేదని టాక్. ఇప్పుడు టీజర్ రెస్పాన్స్ అదిరిపోయింది కాబట్టి ఓటీటీ డీల్ కూడా గట్టిగా జరిగేలా ఉంది. ప్రభాస్ అంటే అలానే ఉంటుంది. ప్రభాస్ మార్కెట్ చాలా ఎక్కువ కాబట్టి సో గ్యారంటీ సినిమా అని ఓటీటీ సంస్థలు అన్నీ కూడా పోటీ పడుతుంటాయి. అయితే ఓటీటీ డీల్ ఇంకా క్లోజ్ కాలేదు కాబట్టి సో అమెజాన్ ప్రైమ్, వేరే సిరీస్ అన్నీ కూడా పోటీ పడుతున్నాయని తెలుస్తుంది. Thank you.